అరుణాయ శరణ్యాయ కరుణారస సింధవే అసమాన బలాయ ఆర్తరక్షకాయ నమో నమః. Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ dhanussankramanam ఈ నెల డిసెంబర్ పదిహేనవ తేదీ dhanussankramanam ప్రారంభం కాబోతున్నది. అదేవిధంగా మార్గశీర్ష మాసం కూడా ప్రారంభం కాబోతున్నది. హేమంత ఋతువు చలికాలం కూడా ప్రారంభం కాబోతున్నది. శ్రీ శార్వరినామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్ష మాసం శుక్లపక్షం పాడ్యమి మంగళవారం మూలా నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషముల వరకు ఉంటున్నది. ఈరోజు ప్రత్యేకంగా సూర్యుడు రాత్రి తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకు ధనుర్రాశిలో ఉన్నటువంటి మూలా నక్షత్రం మొదటి పాదంలో ప్రవేశించబోతున్నాడు. మూలా ప్రథమే ధనుషి మిత్రస్థో రవిః. సూర్యుడు ధనుర్రాశిలో మూలా నక్షత్రంలో ప్రవేశించు కాలాన్ని ఇది ధను సంక్రమణమని, ఈ సంక్రమణాన్ని షడశీతి పుణ్యకాలమని బోధిస్తారు, సంబోధిస్తారు. మరి రాత్రిపూట జరుగుతున్నటువంటి ఈ సంక్రమణానికి పుణ్య ఘడియలు మరుసటి రోజు సూర్యోదయానంతరం పదహారు ఘడియల వరకు ఉంటుంది. మరి ఈ పుణ్య ఘడియల కాలంలో ప్రత్యేకంగా ఔషధయుక్త స్నానాలు, ధను సంక్రమణానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి దానాలు ఇత్యాదులు జరుపుకోవాలి. ధను ప్రవేశే వస్త్రాణం యానానాంచ మహాఫలం. ధనుర్రాశిలో సూర్యుడు ప్రవేశిస్తున్న సమయంలో ఈ షడశీతి పుణ్యకాలమందు, ధను సంక్రమణ పుణ్యకాలమందు విశేషంగా వస్త్రదానాలు చెయ్యాలని ఉంది. చలి చలికాలం కాబట్టి అలాగే వస్త్రదానంతో పాటు యానానాం అంటే వాహనాలు కూడా దానం చేయాలని ఉంది. కానీ వస్త్రదానానికే ప్రాధాన్యత ఎక్కువగా ఉంది. మరి బీదలకు, చలిచేత బాధపడుతున్నటువంటి వారికి, మరి అలాంటి వారికి వస్త్రదానాలు చేసినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే అత్యవసర పరిస్థితులలో వాహన సౌకర్యాలు లేని వారికి వాహన సౌకర్యములు కలగజేసి వారి యొక్క ఆపదలను, వారి యొక్క కష్టాలను తీర్చుకున్నట్టయితే కూడా ఇది వాహన దానము చేసినంతగా పుణ్యం దక్కుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో గుర్రాలు, ఏనుగులు, బండ్లు వగైరాలు ఇవన్నీ దానం చేసేవారు. నేటి కాల కాలమాన పరిస్థితులలో వాహన సౌకర్యం కలుగజేసిన దానము కిందనే పరిగణించవచ్చు. మరి ఈ ధనుర్మాసం ఈ మూలా నక్షత్రంలో సూర్యుని ప్రవేశం జరుగుతుంది కాబట్టి మూలా నక్షత్ర జన్మ నక్షత్రం గల వారందరూ కూడా విశేషంగా ఓషధయుక్త స్నానము పుణ్యకాలమందు గావించి వస్త్రదానాలు చేసుకున్నట్టయితే వాళ్ళకి క్షేమం కలుగుతుంది. ఎందుకంటే యస్య జన్మవృక్షస్య మాసాద్య రవి సంక్రమణం భవేత్ తన్మాసాభ్యంతరే తస్య వైరక్లేశ ధనక్షయ ధనక్షయాః. ఎవరి జన్మ నక్షత్రమందు సూర్యుడు ప్రవేశిస్తుంటాడో, రవి సంక్రమణం జరుగుతుందో వారికి ఆ మాసంలోనే ఇతరులతో వైరము లేదా మనస్సులో క్లేశాలు, అధికంగా ధనం క్షయమవుతుంది అని జ్యోతిశాస్త్రం చెప్పబడుతున్నది, జ్యోతిశాస్త్రంలో చెప్పబడుతున్నది. అందుకుగాను రవి సంక్రమణ సమయంలో ఉన్నటువంటి జన్మ నక్షత్ర జాతకులే కాకుండా మరి ఇతర నక్షత్రాల వారు, ఇతర రాసుల వారు కూడా విశేషంగా సంకల్పయుక్త స్నానాలు, ఔషధయుక్త స్నానాలు, పుణ్యకాలంలో వస్త్రదానాలు ఇత్యాదులన్నీ కూడా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. మార్గశీర్ష మాసంలో ధనుర్మాసంలో సంచరిస్తున్నటువంటి సూర్యుడికి మిత్రుడు అని సంబోధిస్తారు. అలాగే ధనుర్రాశిలో రవి సంక్రమణం ప్రవేశించు సంక్రమణ కాలానికి షడశీతి పుణ్యకాలం అని కూడా అంటారు. ఈ విషయం రేపు డిసెంబర్ పదిహేనవ తేదీ రాత్రి ప్రవేశించబోతున్నటువంటి రవి సంక్రమణం గురించి తెలియజేశాం. yogamanjari ప్రేక్షకులందరూ కూడా మరి ఇలాంటి పుణ్యకాల ప్రవేశంలో, ఈ పుణ్యకాల సమయంలో విశేషంగా దానాలు సలిపి మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తున్నాను. మరి అందరికి కూడా క్షేమం కలుగుగాక. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.